శ్రీకాకుళం జిల్లా ఏర్పడి 75 వసంతాలు పూర్తయిన సందర్భంగా వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, మంత్రి అచ్చెన్నాయుడు, జిల్లా ముఖ్య నేతలు, ప్రభుత్వ అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు. జిల్లాకు చెందిన ప్రముఖులను మంత్రులు సన్మానించారు. సాంస్కృతిక కార్యక్రమాలు స్థానికులను ఆకట్టుకున్నాయి. ప్రముఖ గాయకుడు రామ్ మిరియాల పాటలతో యువతను ఉర్రూతలూగించారు.
ఇప్పుడిప్పుడే జిల్లా గాడిలో పడింది, ఇప్పుడిప్పుడే ఒక మంచి మార్గంలో నడుస్తుంది. దీనికి మనందరం సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందించగలిగితే జిల్లా చరిత్రను మార్చగలం. వలస జిల్లా పేరు నుంచి ఇతర ప్రాంతాల నుంచే ఇక్కడికి ప్రతి ఒక్కరూ వలసొచ్చి ఇక్కడే జీవన విధానం సాగించే విధంగా మనందరం కలిసికట్టుగా కృషి చేద్దామని, ఈ జిల్లా అభివృద్ధికి, ఈ జిల్లాలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా చేతనైనంత వరకు సహాయ సహకారాలు అందిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
75 సంవత్సరాలు మన జిల్లా వాసులు మనమందరం ఎంత కష్టపడినా మనం దేశం ప్రపంచాన్ని తయారు చేశాం, కానీ శ్రీకాకుళం జిల్లాని తయారు చేసుకోలేకపోయాం. ఇక నుంచి మనం నిర్మించాల్సినటువంటిది మన బంగారమైనటువంటి శ్రీకాకుళం జిల్లా భవిష్యత్ అని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క సిక్కోలు జిల్లా వాసి కూడా తెలుసుకోవాలి, సంకల్పం పూనుకోవాలి. మన ముందు 25 సంవత్సరాలు ఉంది. ఈ 25 సంవత్సరాల్లో ఉదయించే జిల్లాగా మన శ్రీకాకుళం జిల్లాని మనం అందరం కూడా తిరగరాయాలి.